జయం జయం సదా జయం, సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
పీఠం సహకార వార్తలు చదువుతున్నది హనుమల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్య అంశాలు. దోహాలో సమ్మిళిత ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కోసం కోఆప్ లీడర్స్ మేనిఫెస్టోను విడుదల చేశారు. ప్రపంచ సామాజిక అభివృద్ధి కోసం సదస్సులో అగ్ర సహకార మరియు పరస్పర నాయకులు కొత్త ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కోసం ఒప్పందంను ప్రారంభించడంతో దోహాలో ప్రపంచ ఆర్థిక సహకారం యొక్క కొత్త శకం ప్రారంభానికి సంకేతం లభించింది. ప్రపంచవ్యాప్తంగా సమ్మిళిత మరియు స్థిరమైన అభివృద్ధిని సాధించడానికి అంతర్జాతీయ సహకార కూటమి ఐసిఏ సృష్టించిన కొత్తగా ఏర్పడిన సహకార మరియు మ్యూచువల్ లీడర్షిప్ సర్కిల్ సిఎంఎస్ఓ యొక్క మొదటి చర్యను ఈ చొరవ చూసు సూచిస్తుంది. సిఎం ఫిఫ్టీ కొన్ని అతిపెద్ద మరియు అత్యంత ప్రభావవంతమైన సహకార మరియు పరస్పర సంస్థల నాయకులను ఒక చోట చేర్చింది. వారిలో భారతదేశ అమూల్ మేనేజింగ్ డైరెక్టర్ జయన్ మెహతా, యూకో U K Co-op group C E O Shirin Khouty Haque, అమెరికాలోని సిసిఏ గ్లోబల్ ఫార్మర్ పార్ట్నర్స్ సహకా సహకార వ్యవస్థాపకుడు మరియు చైర్మన్ హోవార్డ్ బ్రాడ్స్కీ, Brazil D C B general manager Fabiola da Silva Nader Mota మరియు కెనడాలోని the cooperatives అధ్యక్షుడు మరియు సిఇఓ రాబ్ వెసలింగ్. ఈ కూటమి అంతర్జాతీయ సహకారాన్ని పెంపొందించడం మరియు సమాన ఆర్థిక అభివృద్ధికి నిరూపితమైన యంత్రాంగంగా సహకార నమూనాను ఉన్నతీరి ఉన్నతీకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఐక్యరాజ్య సమితి ఇరవై ఇరవై ఐదు అంతర్జాతీయ సహకార సంవత్సరం I V C twenty twenty five ముగింపు వేడుకలతో పాటు జరిగిన ఈ శిఖరాగ్ర సమావేశం సామాజిక చేరిక, వ్యవస్థాపకత మరియు స్థిరమైన జీవనోపాధికి చోదకులుగా సహకార సంస్థలకు పెరుగుతున్న గుర్తింపును నొక్కి చెప్పింది.
ఈ కార్యక్రమంలో ఆమోదించబడిన దోహా రాజకీయ ప్రకటన సహకార సంస్థలను సామాజిక మరియు సాంఘీభావ ఆర్థిక వ్యవస్థలో ముందంజలో ఉంచుతుంది, మంచి పని సృష్టికి వారి సహకారాన్ని మరియు ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిటీ ఆధారిత ఆర్థిక వ్యవస్థలను బలోపేతం చేయడంలో వారి పాత్రను నొక్కి చెప్పింది. ఐసిఏ మరియు సహకార సంఘాల ప్రమోషన్ మరియు అడ్వాన్స్మెంట్ కమిటీ సిఓపిఏసి కలిసి నిర్వహించిన ఉన్నత స్థాయి పరిష్క పరిష్కారాల సెషన్లో దేశ దేశాధినేతలు, యుఎన్ అధికారులు మరియు ప్రపంచ సహకార మరియు పరస్పర రంగాలలోని ప్రముఖ వ్యక్తులు పాల్గొన్నారు. ఈ సెషన్ ఐవైసి ఇరవై ఇరవై ఐదు గుర్తింపు పొం ముగింపు మరియు ఐసిఏ యొక్క కొత్త రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వ్యూహాన్ని ప్రారంభించడం రెండింటిలోనూ పనిచేసింది. సహకార ఉద్యమం యొక్క ప్రభావాన్ని మరియు యుఎన్ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలకు ఎస్డిజిఎస్ సహకారాన్ని విస్తరించడానికి ఒక రోడ్ మ్యాప్ను వివరిస్తుంది. సహకార సంస్థలు న్యాయమైన మరియు మరింత స్థితిస్థాపక సమాజాలను సృష్టించే సామర్థ్యాన్ని స్థిరంగా ప్రదర్శించాయని ఐసిఏ అధ్యక్షుడు ఏరియల్ గ్వార్కో నొక్కి చెప్పాడు. దోహా రాజకీయ ప్రకటన మరియు సామాజిక అభివృద్ధిలో సహకారంపై యుఎన్ సెక్రటరీ జనరల్ యొక్క రెండు వేల ఇరవై ఐదుకు నివేదిక రెండు సహకార నమూనా యొక్క పరివర్తన సామర్థ్యాన్ని పునరుద్ఘాటిస్తున్నాయి. దోహాలో మేము ఐవైసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ముగింపు ముగించినప్పుడు స్థిరమైన అభి అభివృద్ధి లక్ష్యాల యొక్క కీలక త్వరణకారిగా మా ప్రభా ప్రభావాన్ని మరింత పెంచుకోవడానికి మేము పునరుద్ పునరుద్ధరించబడిన శక్తితో ఎదురుచూస్తున్నాము అని గ్వార్కో అన్నారు. ఉద్యమానికి మరియు ఊపునిస్తూ ఐసిఏ ప్రపంచ సహకార మానిటర్ యొక్క ప్రత్యేక ఎడిషన్ను ఆవిష్కరించింది. ఇది ప్రపంచంలోని ఎనిమిదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలతో పోల్చదగిన U S S S two point eight trillion డాలర్లు ఆకట్టుకునే టర్నోవర్ను ఉత్పత్తి చేస్తుందని వెల్లడిస్తుంది. ఈ నివేదికలో సహకార నాయకుల అంతర్దృష్టులు ఉన్నాయి.
ఇవి ప్రపంచ యాజమాన్యంలోని సామాజిక ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించబడే వ్యాపారాలు పోటీ మార్కెట్లో ప్రార లాభం కంటే సామాజిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇస్తూ ఎలా అభివృద్ధి చెందుతున్నాయో చూపిస్తున్నాయి. పద్దెనిమిది వందల తొంభై ఐదులో స్థాపించబడిన అంతర్జాతీయ సహకార కూటమి ప్రపంచ సహకార ఉద్యమాన్ని సూచిస్తుంది మరియు ప్రజాస్వామ్యం, సమానత్వం మరియు భాగస్వామ్యం, శ్రేయస్సు విలువలను ముందుకు తీసుకెళ్లడానికి పనిచేస్తుంది. కొత్తగా ప్రారంభించబడిన సిఎం ఫిఫ్టీ మరియు కొత్త ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కోసం ఒప్పందం ద్వారా అందరికీ మరింత న్యాయ న్యాయమైన మరియు స్థిరమైన అభివృద్ధి భవిష్యత్తును రూపొందించడంలో సహకార సంస్థలను కేంద్రం నటులుగా ఉంచడం ఐసీఏ లక్ష్యం. నమస్కారం.